హలో అందరికీ, welcome to our channel RadhikaSarathi. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. నాకే కొత్తగా ఉంది చాలా. మరి నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ మళ్ళొకసారి అందరికీ హాయ్. తప్పకుండా ఈ వీడియో ఎలా ఉందో మొత్తం చూసి నచ్చింది అంటే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే ఇక్కడ డే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ పొద్దున్నే వాకింగ్కి అయితే వెళ్ళేసి వచ్చేసాం నేను మా వారు. వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తాను. ఇది రెడ్ కలర్లో మన అటుకులు ఉంటాయి కదండి, పుహా చేస్తున్నాను అనమాట. వైట్ అటుకులతో చేస్తుంటాను, ఇలా రెడ్ కలర్ అటుకులతో కూడా చేస్తుంటాను. ఈ రెడ్ కలర్ అటుకులను అయితే బాగా క్లీన్ చేయాలండి, చాలా డస్ట్ అయితే వస్తుంది. 3-4 టైమ్స్ క్లీన్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. పుహా రెడీ చేయాలి. ఈ లోపల అయితే నేను కాఫీ పెట్టేసుకున్నాను. ఈ రోజు అయితే మా వారు కాఫీ వద్దన్నారు, ఇంకా నేనైతే కాఫీ కలుపుకొని కూర్చున్నాను. ఈ లోపల ఇక్కడ డ్రై నట్స్ ఇవన్నీ ఇదిగోండి, ఒక 4-5 బాదాము, పిస్తా, తర్వాత మన పంకిన్ సీడ్స్ అవి ఉంటాయి కదా అవి, ఇట్లా చియా సీడ్స్ వాటర్లో వేసి పెట్టి ఇవన్నీ మలాసియా ముందు రోజే నానబెట్టి మార్నింగే అనమాట ఆమె డ్యూటీ అనమాట ఇది. ఇలాగా మేము ముగ్గురు ఉంటాం కాబట్టి ఇంట్లో అన్నీ పెట్టేసి ఇలాగ ప్లేట్లో ఎవరికి ఏదని చెప్పేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను కాఫీ అయితే తాగుతున్నాను, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. ఎన్ని ఇదైనా కూడా ఏది తలకిందులు భూమి తలకిందులైనా కూడా కాఫీ అయితే మానము. కాఫీకి అడిక్ట్ అనే చెప్పొచ్చు ఒక రకంగా. మరి మీలో ఎంతమంది కాఫీకి లవర్స్ ఉన్నారు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి పుహా అయితే ప్రిపేర్ చేసేసాను. నేను చాలాసార్లు ఈ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను, మన ఛానల్లో ఉన్నాయి, అందుకనేసి రెసిపీని అయితే షేర్ చేయట్లేదు అనమాట. దీంట్లోకి వచ్చేసి పప్పుల పొడి బాగుంటుంది అనమాట కాంబినేషను. అండ్ ఇది వచ్చేసి వీడియో నెక్స్ట్ మా వారు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా వీడియోకి అయితే కూర్చున్నాను. ఇది ఏం వీడియో అంటే మన డ్రెస్సెస్ ఇంకా శారీస్ ఇవన్నీ కూడా మనం సేల్ చేస్తుంటాం కదా, ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు పెట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీడియోస్, వ్లాగ్స్, కుకింగ్, ఈ ఫ్యాషన్కి సంబంధించినవన్నీ అంతా ఒకటే దాంట్లో ఎందుకు గందరగోళం అవుతుందని చెప్పనేసి కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి, ట్రెండీ కలెక్షన్ బై రాధిక. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా పిన్ చేస్తాను. ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు చూసారంటే మంచి మంచి కలెక్షన్లో శారీస్, డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, బోలెడ్ అన్ని అయితే మీరు చూడొచ్చు. తప్పకుండా ఆ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి, చూడండి. అండ్ ఇంకైతే ఎన్ని పనులు మనకి చేసుకున్నా ఫైనల్గా వంట దగ్గరికి అయితే రావాల్సిందే కదా. కిచెన్లోకి అయితే వచ్చేసాను. యాక్చువల్గా అయితే మర్చిపోయాను నేను వ్లాగ్ తీస్తున్నాను చేస్తున్నానని, అంటే చాలా రోజుల తర్వాత ఇలాగ డే వ్లాగ్ అయితే చేస్తున్నా కదా, మర్చిపోయాను. తర్వాత గుర్తొచ్చింది, ఒరే వంట స్టార్ట్ చేశానే వీడియో పెట్టాలి కదా అని. ఇంకా అప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను సింపుల్గా చికెను, ఆలు, ఉల్లగడ్డ వేసి జస్ట్ కుర్మా టైప్లో చేస్తున్నాను అనమాట.
దానికోసం అనేసి సగం రెసిపీ అయిపోయింది, ఏమనుకోవద్దండి. జస్ట్ ఆనియన్, టమాటో, కరివేపాకు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఆల్రెడీ చికెన్ కొంచెం ఉప్పు, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొంచెం ఆయిల్ వేసి సైడ్లో ఉడకబెట్టి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి బాగా వేగిన తర్వాత ఆలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసేసి, చికెన్ కూడా ఈసారి చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తుంటా కదా. ఇంక ఇవన్నీ బాగా కలిపేసి గరం మసాలా పొడి, ధనియాల పొడి, కొంచెం కారం ఇవన్నీ వేసేసి బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసేస్తాను. ఇలాంటి రెసిపీస్ అయితే చాలా రెసిపీస్ బోల్డ్ అన్నీ మనకి చికెను, మటను, చేప, రొయ్యలు, ఇంకా వెజ్ పచ్చళ్ళు, ఇలాంటి రెసిపీస్ బోలెడన్ని మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా చూస్తుంటే ఎవరన్నా ఛానల్ని తప్పకుండా అవన్నీ కూడా ఒక్కసారి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి సింపుల్గా చేస్తున్నాను అని చెప్పాను కదా, చికెన్లోనే మనం బోల్డ్ అన్ని రకాలు చేయొచ్చు కదా. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా జస్ట్ కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలాగా సిమ్లోనే పెట్టి ఉంచేస్తాను అనమాట. ఇంకా ఫైనల్గా ఉప్పు కూడా చూసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, ఉప్పు వేసాను. కొంచెం కారాలు అవన్నీ కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి కొంచెం స్పైసీగానే చేస్తుంటాను నేను వంటలు. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం కారాలు తగ్గిస్తున్నాను, ఎండలకి కారం ఎక్కువ తినకూడదు కదా. ఇప్పుడైతే నేను మెయిన్గా చూపించబోయేది ఏంటంటే రాగి రోటీస్ అనమాట. రాగి రోటీ అయితే చూపెట్టబోతున్నాను. ఫస్ట్ అయితే గిన్నెలో వాటర్ తీసుకుంటున్నానండి. పెట్టేసి మనం వాటర్ని బాయిల్ చేయాలి. వాటర్ మనం ఏ లెక్కన తీసుకోవాలంటే నేను ఒక గిన్నెతో తీసుకుంటున్నాను. ఈ గిన్నెతో 2 గ్లాసెస్, ఆల్రెడీ ఒక గ్లాస్ వాటర్ వేసున్నాను. ఇది ఇంకో రెండో గ్లాస్ వాటర్ అనమాట. ఇదే బౌల్తో ఇప్పుడు మనం 1 కప్ ఆఫ్ రాగి పిండి అయితే తీసుకుంటున్నాం. 1:2 రేషియోలో. ఒక అదే గ్లాస్తో కానివ్వండి, బౌల్ ఏదైనా అదే కొలత. ఇప్పుడు వాటర్ బాగా మరిగిపోయినాయి చూసారా. ఇప్పుడు దీంట్లో లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. మనం మామూలుగా చపాతీలకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా పిండిని అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఉప్పు తగినంత మనకి కావాల్సినంత వేసుకొని వాటర్ బాగా మరుగుతున్నప్పుడే ఈ పిండిని అయితే వేయాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు పిండి వేసేసి కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి ఈజీగా చేయగలుగుతారు. కొత్తగా ఎవరన్నా చేస్తుంటే వేయంగానే కొంచెం ఉండలు కట్టేస్తాయి. ఉండలు కట్టాయని టెన్షన్ పడద్దండి, ఎందుకంటే ఇది మనం రాగి సంగటి కాదు చేసేది. రాగి సంగటి అయితే మనకి ఉండలు కట్టేస్తే బాగుండదు. ఇది జస్ట్ మనం ఒక పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి కాబట్టి ఒకవేళ ఉండలు కట్టినా ఏం టెన్షన్ పడనవసరం లేదు, మళ్ళీ మనం దాన్ని బాగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కరెక్ట్గా 1:2 రేషియోలో వాటర్ అయితే ఎంత కరెక్ట్గా సరిపోయి చూసారా, మనం గిన్నెకు కూడా అంటుకోకుండా ఇలా వస్తుంది. యాక్చువల్గా అండి కర్ణాటకలో రాగి ముద్ద అని చేస్తారు. సేమ్ ఇదే టైప్లో వాటర్ ఎక్కువ వేసి జస్ట్ ఉత్త రాగి పిండితోనే రాగి ముద్ద చేసుకొని తింటారనమాట. మన సైడు మనం తెలుగు వాళ్ళం, ఆంధ్ర తెలంగాణ సైడ్, తెలంగాణ నాకు తెలియదు కానివ్వండి, ఆంధ్ర సైడ్ అయితే కొంచెం రైస్ వేసి రాగి ముద్ద చేసుకుంటాం, రాగి సంగటి అంటాం కదా. బట్ కర్ణాటక అటు సైడ్ అయితే అస్సలు ఏమేరు, జస్ట్ ఇట్లా పిండితోనే రాగి సంగటి ముద్దలా చేసుకుంటారు. ఇప్పుడు దీన్నే మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసి బాగా కొంచెం సేపు బాగా ఉడికిచ్చి ఇట్లా కలుపుతూ మంచిగా చేస్తే అదే రాగి ముద్ద అయిపోతుంది. బట్ మనమైతే ఇప్పుడు రాగి రోటీ చేస్తున్నాం కాబట్టి మనం ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచనవసరం లేదు. జస్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదా, బాగా కలిపేసాం కదా! ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి కొంచెం సేపు చల్లారబెడతాం. అంటే మనకి చేతికి మరీ వేడి తగలనంత వరకు, ఆ ముద్ద కలుపుకోగలిగేంత వరకు అలా కొంచెం సేపు పక్కన పెట్టేసి చల్లారి. ఇప్పుడు ఇక్కడ పిండి చల్లారిపోయింది చూస్తున్నారు కదా! ఇప్పుడు తీసి నేను దీన్ని బాగా ముద్దగా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మామూలు మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలాగే మంచిగా చేతికి అంటుకోకుండా ముద్ద వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇంకా బాగా కలపాలి పిండిని. నాకైతే యాక్చువల్గా లంచ్ టైంకి లేట్ అయిపోతుంది. మా వారు లంచ్కి వస్తారు కాబట్టి కొంచెం హడావిడి మీద చేస్తున్నాను. ఈ పిండిని ఈ రౌండ్ ముద్ద వచ్చింది చూసారా, దాన్నే మనము పిండి కలపకుండానే బాగా స్మూత్గా కానీ పిండిని ఇంకా కలిపితే రోటీలు ఇంకా చాలా బాగా వస్తాయి. యాక్చువల్గా నేను చెప్పినట్టు నాకు టైము అంత లేక నేను ఫాస్ట్గా మీకు చేసి చూపిస్తున్నాను. మీకు టైం ఉండి లీజర్గా ఉంటే కొంచెం పిండిని బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు, అంటే ఇప్పుడు మనం చపాతీలు చేసేటప్పుడు చపాతీ పిండిని ఎలాగైతే ఎక్కువసేపు కలిపి సాఫ్ట్గా వచ్చేలా చేస్తామో అలాగనమాట సేమ్. ఇప్పుడైతే ఇట్లాగా ఉండలు పక్కన చేసి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా రాగి రోటీస్ ఎంతమంది చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా తక్కువ మంది చేస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జనరల్గా రోటీసు చపాతీలు, రోటీలు, తర్వాత జొన్న రొట్టెలు ఇవి చేస్తూ ఉంటాము. రాగి పిండి చాలా మంచిది కదా హెల్త్కి. రాగి పిండితో రాగి మాల్ట్, రాగి జావా, లేదు రాగి సంగటి ఇవైతే ఎక్కువ చేస్తుంటాం. అవి తిని తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, హెల్త్ వైజ్ కూడా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. రాగి పిండి పిల్లలకి కానివ్వండి, ఎవరికైనా, ఏ ఏజ్ వాళ్ళకైనా, డయాబెటిక్ వాళ్ళకైనా, డైట్ చేసే వాళ్ళకైనా, ఎవరికైనా అసలు చాలా చాలా మంచిది. అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం, బట్ ఒక్కసారి అయితే చెప్తున్నాను మళ్ళీ. ఇదిగోండి చూస్తున్నారా, ఇలా రావాలన్నమాట పిండి మన ముద్దలు. ఇంకా కలిపితే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. తర్వాత వచ్చేసి మనం మామూలుగా ఇట్లా ఇప్పుడు చపాతీకి ఎలాగా ఒత్తుకుంటామో అలాగే, కాకపోతే ఈ పిండి ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. మనకి రోటీలు ఇవి బాగా చేసే వాళ్ళకి ఇది ప్రాక్టీస్ మీద బాగా తెలిసే ఉంటుంది. కొత్తగా ఎవరు చూస్తున్నారంటే వాళ్ళకి చెప్తున్నాను, జస్ట్ కొంచెం డెలికేట్గా ఇట్లాగా రోటీల్లాగా ఒత్తుకోండి. లేదు మీకు కొంచెం ప్రాక్టీస్ ఉంది, చేతితో అద్దుతారండి, జొన్న రొట్టెలు అద్దుతారు చూసారా, అలా జొన్న రొట్టెలు అద్దే వాళ్ళు ప్రాక్టీస్ ఉండే వాళ్ళైతే చేతితో కూడా అట్లా అద్ది చేయొచ్చు అనమాట. అలా కూడా చేయొచ్చు. కాకపోతే కొంచెం పిండి సాఫ్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం డెలికేట్గా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది అంతే. అదొక్కటే దానికోసం ఇది ఇదంతా చుట్టి చుట్టి చెప్పాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇలాగా రోటీస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి ఇప్పుడు మనం పెనం మీద వేసి కాల్చేటప్పుడు యాక్చువల్‌గా ఆయిల్ లేకుండా మనం చేయాలనుకుంటే జస్ట్ వాటర్‌తో తడుపుకుంటూ చేయొచ్చనమాట. ఏదైనా క్లాత్ లాంటిది ఉంటే అది తీసుకొని దాన్ని వాటర్‌లో తడుపుకుంటూ ఇట్లా అద్దుతూ చేస్తే మంచిగా మనకి పుల్కాల్లాగా బాగా పొంగుతాయి. అసలు ఎంత బాగా పొంగుతాయంటే అంత బాగా పొంగుతాయి. మనం అది పిండిని కలిపేదాన్ని బట్టి కూడా మనకి బాగా పొంగుతాయన్నమాట రాగి రోటీసు. లేదు మనకి డ్రైగా ఉంటది. ఇట్లా <smacks lips> oil లేకుండా నచ్చదు కొంతమందికి. ఆయిల్ లేకుండా ఏం తింటాంలే అని అనుకుంటే మంచిగా ఆయిల్ వేసుకోండి. బట్ నేనైతే ఆయిల్ వాడను. ఎక్కువ శాతం ఇలాగే చేస్తాను. లేదనుకుంటే నెయ్యి వాడతా. నెయ్యి కూడా ఆవు నెయ్యి వాడతాననమాట. ఆవు నెయ్యి అయితే కొంచెం నేను మామూలుగా చపాతీలు ఇట్లాంటివి చేసేటప్పుడు కూడా కొంచెం ఆవు నెయ్యే వాడతాను. మామూలు మన సన్‌ఫ్లవర్ ఆయిల్ కన్నా అది కొంచెం బెటర్ కాబట్టి. ఏదైనా ఆయిల్ మంచిది కాదు. కాకపోతే ఘీలో ఆవు నెయ్యి కొంచెం బెటర్ కాబట్టి అది వాడుతుంటాను. ఇలాగా మనము వద్దనుకుంటే మనము క్లాత్‌తోనే పెట్టి మంచిగా పొంగేలాగా రోటీల్లాగా చేసుకోవచ్చు. లేదంటే ఇంకొక ఆప్షన్ మనము గీతో కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు గీ లేదనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అది మన ఇష్టంలేండి, ఎలాగైనా చేయొచ్చు. బట్ నేను చేసే ప్రొసీజర్స్ మీకు జస్ట్ షేర్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి చెప్పాను కదా! మంచిగా పూరీల్లాగా పొంగుతాయన్నమాట. ఒక్కొక్కసారి అయితే ఎంత బాగుంటాయో అసలు సూపర్‌గా ఉంటది. కానీ టేస్ట్ వైజ్ అయితే నేను ఓపెన్‌గా చెప్తున్నానండి. మన చపాతీలు, జొన్న రొట్టెలు ఉన్నంత టేస్ట్ అయితే నాకు అనిపించదు. బట్ హెల్త్ వైజ్ అయితే మంచిది కాబట్టి తినటమే. అన్నిటికన్నా బెస్ట్ అయితే చపాతీలు అయితే బాగుంటాయి కదా! కానీ వాటికన్నా ఇవి ఇంకా మంచిది కాబట్టి ఇవి కూడా ట్రై చేసుకుంటూ అప్పుడప్పుడు తింటూ ఉంటే బాగుంటది. డిఫరెంట్ టేస్ట్ కోసం డిఫరెంట్‌గా హెల్తీ వైజ్ అనమాట. మొత్తానికి ప్రిపేర్ అయిపోయినాయి. సాఫ్ట్‌గా రాగి రోటీస్ అయితే రెడీ అయిపోయినాయి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలా డే వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. బట్ ఈ మధ్య అయితే కొంచెం గ్యాప్ వచ్చింది. ఇంకా అలా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎలా ఉంది వీడియో అని చెప్పనేసి తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ చేయమంటారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మర్చిపోకుండా తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. సూపర్ సూపర్గా ఉంది. చికెన్ కర్రీ కూడా మంచి టేస్టీగా వచ్చింది. దాంట్లోకి సైడ్గా సలాడ్, కీరా, క్యారెట్ అవి కూడా పెట్టుకొని ఇలాగా 2 రోటీలు అయితే టేస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా యమ్మీగా బాగుంటుంది. బట్ నేను చెప్పినట్టు మీరు పిండిని ఇంకా మంచిగా కలిపితే ఇంకా బాగా వస్తుంది అనమాట.
అదనమాట అండి ఈరోజు డే వ్లాగ్. ఇంకా తర్వాత వచ్చేసి నేను చెప్పినట్టు మీరు మీ మంచి శారీస్, డ్రెస్సెస్, కలెక్షన్స్ ఇవన్నీ కూడా చూడాలనుకుంటే తప్పకుండా ట్రెండీ కలెక్షన్ బై రాధిక అనే ఛానల్ని అయితే ఒక్కసారి చూడండి. మీకు కలెక్షన్ బాగున్నాయి అని అనిపిస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తీసుకోవచ్చు కూడా, వాట్సాప్ నెంబర్ అన్నీ ఆ ఛానల్లోనే ఉంటాయి. మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. మన దగ్గర చాలామంది ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటారు. మంచి మంచి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. అదైతే నేను 100% చెప్పగలను. Collection wise, quality wise, price wise అన్నీ రీజనబుల్గా ఉంటాయి. క్వాంటిటీ వైజ్, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే వీడియోస్ చూస్తూ ఉండండి. రెండు ఛానల్లో కీప్ సపోర్టింగ్ మీ. తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మరి ఇంకా ఇంకా చేయాలనేది కూడా మర్చిపోకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి. అంతవరకు రెండు ఛానల్, నెక్స్ట్ కలెక్షన్ ఛానల్ కూడా తప్పకుండా చూడండి. Bye bye bye.